వీటిని నల్ల మిరియాలు అంటారు. ఈ మిరియాల వల్ల ఉపయోగాలు చూద్దాం. ఇవి జీర్ణశక్తికి బాగా ఉపయోగపడతాయి. ఇవి జీర్ణం కావడానికి 2.5 గంటల సమయం పడుతుంది. ఇది వంటింటి ఔషధం, కింగ్ ఆఫ్ స్పైసెస్ అంటారు. ఈ మిరియాలని కింగ్ ఆఫ్ స్పైసెస్ అంటారు. జీర్ణక్రియకి బాగా ఉపయోగపడుతుంది. లాలాజలం బాగా ఊరేలా చేస్తుంది ఈ మిరియాల చూర్ణం అనేది. శరీరంలో పేరుకుపోయిన గ్యాస్ని బయటికి పంపిస్తాయి లేదా పంపిస్తుంది ఈ మిరియాల పొడి. రక్త ప్రసరణ వేగవంతమయ్యేటట్లుగా, కొవ్వు పేరుకోకుండా ఉండేట్లుగా ఈ మిరియాల పొడి బాగా ఉపయోగపడుతుంది. మూత్ర విసర్జన సాఫీగా అవుతుంది, దగ్గు తగ్గుతుంది, ఆయాసం తగ్గుతుంది. ఇది ఈ మిరియాల పొడిని తేనె లేదా మజ్జిగతో కలిపి తీసుకోవాలి. మిరియాల పొడిని ఒక పావు స్పూను మాత్రమే తీసుకోవాలి. దీనికి.